నమస్కారం గురుగారు.
నమస్కారం అండి స్వప్న మేడం గారు.
గురుగారు, గురుడు అతిచారంలోకి వెళ్తున్నాడు అంటున్నారు. ఏ రాసులకి ఎలా ఉండబోతుంది? ముఖ్యంగా ఏ రాసులకి అదృష్టం కలిసి వస్తుంది? అలానే ఏ రాసులకైనా అశుభ ఫలితాలు ఉంటే వాళ్ళకి ఏమైనా పరిహారం లాగా తెలియజేస్తారు?
మనకి గురుడు అక్టోబర్ పద్దెనిమిదో తేదీ వరకు మిథున రాశిలో ఉన్నాడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో.
ఓకే.
అక్టోబర్ పద్దెనిమిది తర్వాత అతిచారం అంటే ఏంటంటే మూవింగ్ ఫాస్ట్, దాని ముందుకి మిథున రాశిలో ఉన్నటువంటి ఆయన ఎప్పుడుకో రావాల. మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దాటిన తర్వాత మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి రావాల. అలా రాకుండా ఈయన కంగారు పడిపోయి కోయిల ముందే కూసింది, కోయిల ముందే కూసింది అని పాట ఉంది చూసారా? అలాగా ఈ గురుడు ఏం చేశాడంటే ఈ యొక్క మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి జంప్ చేసేసాడు అక్టోబర్ ఎయిటీన్త్ నుంచి డిసెంబర్ ఫిఫ్త్ తారీఖు వరకు, అంటే దగ్గర దగ్గరగా ఒక నలభై రోజులు ఎన్ని రోజులు చేసేసాడు.
ఓ ఓకే. ఆహా!
చేసేస్తే దానివల్ల ఫలితాలు డెఫినెట్గా మారిపోతాయి, ఎస్టిమేషన్స్.
ఓకే.
ఇప్పుడు పార్లమెంట్లో ఎలాగైతే సీట్లు ఎన్ని ఉన్నాయనుకొని నమ్ముకొని వీళ్ళు పార్టీని పెడతారు.
అవును.
కేవలం ఒక్క ఓటు, కేవలం ఒక్క ఓటుతో మా మా గురువైనటువంటి జయలలిత, సీఎం జయలలిత ఏం చేసింది, వాజ్పేయి గవర్నమెంట్ పడగొట్టి పడేసింది.
ఓకే.
ఎందుకని అప్పుడు ఉన్నటువంటి మెజారిటీలో ఒక్క ఓటు ఆమె కూడా వేసేసి ఉండుంటే బీజేపీకి వాజ్పేయి గవర్నమెంట్ నిలబడును.
<chuckles> పోయేది. అవునవును.
ఆమెకు మండింది, ఆమె ఈక్వేషన్స్ క్యాల్కులేట్ చేసుకుంది.
ఓకే.
తమిళనాడుకి ఏమన్నారు, ఎవరిని కేర్ చేయదు కదా ఆమె. అప్పుడు ఆ ఒక్క ఓటు వేయకపోవడం ద్వారా సెంట్రల్ గవర్నమెంటే పడిపోయింది.
అవును.
వాజ్పేయి ప్రధానమంత్రి ఏం చేయలేకపోయాడు.
అవునవును.
అంటే ఏంటి, ఒక చిన్న గురు గురు గురువు యొక్క దోషం అది.
ఓకే.
అధికార అధికారాలు మారిపోతాయి, రాజయోగాలు పడిపోతాయి, పక్షవాతాలు వచ్చేస్తాయి.
అదే.
ఇవన్నిటికి కారణం ఇదే.
హా!
ఆ విధంగా ఈ గురుగ్రహం రావ మామూలుగా మారిపోవడం వల్ల, అతిచారం వల్ల చాలామంది విడాకులైపోతాయి. ఈ విషయం తెలియదు, ఏదో గురువే కదా మారిపోయాడు కదా అనుకుంటారు.
అవునా? ఓకే.
మారిపోతాయి, ఎట్లాగో చెప్దాం.
ఆ!
ముందుగా మనం మేషరాశిని తీసుకుందాం. మేషరాశి వారికి ఏమిటమ్మా, ఏలినాటి శని జరుగుతుంది అసలే. అందువలన ఈ యొక్క గురువు అసలే బాగుండలేదు, ఖర్చులు ఎక్కువ, బంధుమిత్రులందరితో మిథున రాశిలో ఉన్నప్పుడు.
అవును.
అర్ధాష్టమ గురుడు వచ్చినప్పుడు ఈ యొక్క మేషరాశి వాళ్ళకి పనులన్నీ కూడా స్లోగా అవుతాయి.
ఓకే.
అప్పులు బ్రహ్మాండంగా చేస్తారు, అప్పులు పుడతాయి. చేయడం గొప్ప కాదు, ఇచ్చేవాళ్ళు కూడా ఉండాలి.
ఓకే.
ఏలినాటి శని ఇప్పిస్తాడు.
ఆ!
ఈ విధంగా ఈ మేషరాశి వారికి అప్పులు వస్తున్నాయి, ఏమీ బ్యాడ్ ఏం కాదు.
అదే.
కాకపోతే మనకి ఆ పెండింగ్లో ఉండిపోతాయి కాబట్టి మళ్ళీ తీర్చాలి కదా. అందువల్ల this is considered as యావరేజ్గా ఉంది అని చెప్తాం.
ఓకే.
మేషరాశి వారికి యావరేజ్గా ఉంటుంది. కమింగ్ టు this వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ధనస్థానంలో ఉన్నటువంటిది ఖర్చు స్థానంలోకి వెళ్ళిపోయాడు, శత్రుస్థానంలోకి వెళ్ళిపోయాడు.
విక్రమస్థానంలోకి వెళ్ళిపోయాడు ఎవరు? గురుడు.
హ్మ్.
దానివల్ల వృషభ రాశి వాళ్ళకి అసలు పట్టిందల్లా బంగారం ఏడున్నర సంవత్సరాల పాటు, ఆదాయాలు తిరుగులేదు. కాకపోతే మరి పట్ మరి ఆదాయాలు బ్రహ్మాండంగా ఉన్నాయన్నప్పుడు మనకి మరి ఇదంతా ఏంటండి అని అంటే ఏంటంటే ఖర్చులు ఎక్కువైపోతాయి.
హ్మ్. ఓకే.
బంధువులు ఇళ్ళకి వెళ్తారు, బంధువులు వీళ్ళ ఇళ్ళకి వస్తారు.
హ్మ్.
ఆ కార్యక్రమాల్లో వీళ్ళు పులుముకొని పెళ్లి చూడడానికి రారా బాబు అంటే పెళ్లి కాళ్ళు కూడా నేనే కడుగుతానని అక్కడ ఖర్చులన్నీ పెట్టుకుని ఇలాంటివన్నీ అనవసరమైన ఖర్చులు ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి వృషభ రాశి వారికి గురుడు పెద్ద ఎఫెక్ట్ ఇవ్వడు, ఖర్చులు పెడతాడు కాబట్టి నో ప్రాబ్లం, ఆదాయాలు ఉన్నాయి కాబట్టి.
ఓకే. హ్మ్.
So this doesn't affect this వృషభ రాశి, బాగానే ఉంది. ఇకపోతే నెక్స్ట్ కమింగ్ టు this మిథున రాశి. మిథున రాశి వారికి అత్యంత చండాలంగా ఉన్నాడు మిథున రాశిలో ఉన్నప్పుడు, జన్మంలో ఉన్నాడు మొన్నటిదాకా. అటువంటి ఆయన మనకి ధనస్థానంలోకి వచ్చాడు కాబట్టి ఈ గురుడి యొక్క అతిచారం వలన మిథున రాశి వారికి బ్రహ్మాండంగా డబ్బులు వచ్చేస్తాయి. అసలు ఎవరిని కేరే చేయరు, అసలు ఇళ్లలో ఉన్న భర్తలనే కేర్ చేయరు, డబ్బులు వచ్చేస్తున్నాయి కాబట్టి.
<chuckles>
కాబట్టి అసలు ఫోన్లు కూడా మిథున రాశి వాళ్ళు అందరికీ కావాల్సిన మిథున రాశి వాళ్ళందరినీ చెక్ చేసుకోండి. అంతకుముందు అందరితోనూ ఫోన్లు మాట్లాడేవాళ్ళు వీళ్ళు వీళ్ళ వాళ్ళ ఆ యొక్క గురు బలం, గురువు మారిపోయినప్పటికీ ఈ పాత ఫ్రెండ్స్ని వదిలేసి కొత్త ఫ్రెండ్స్తో చాటింగ్లు మాటల్లో ఉంటారు అనమాట.
హ్మ్. ఓకే.
మళ్ళీ వాళ్ళు మోసం చేస్తే మళ్ళీ బ్యాక్కి వస్తారు, ఈ గురుడు కూడా బ్యాక్కి వస్తాడు కదా, అప్పుడు మళ్ళీ కుక్క పిల్లల్లాగా మళ్ళీ వెనక్కి వస్తారు.
హ్మ్. అవును. అదే. అదే.
కాబట్టి ఇప్పుడు మిథున రాశి వాళ్ళందరికీ కూడా మనకి బ్రహ్మాండంగా ఉంది అని చెప్పాలి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అలాగే కర్కాటక రాశి వారు, వీళ్ళది కర్కాటక రాశి వాళ్ళకి పాపం అష్టం రాహు పిండి పీడిచ్చేస్తున్నాడు, వీళ్ళు చేసిన వరకు గుర్తింపు లేదు.
హ్మ్. హ్మ్.
అందువలన ఇప్పుడు ఈ అతిచార గురుడు వల్ల ఒక ఒక లాభం అయితే ఉంది. పోలీస్ కేసుల్లో కోర్టు కేసుల్లో తిరిగి ఇరుక్కుపోవలసినటువంటి ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు వీళ్ళు ఒబిసిటీ, స్వీట్లు బాగా తింటారు ఇప్పుడు ఈ టైంలో, బాగా మృష్టాన్న భోజనాలు, అది కూడా ఒక యోగమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడన్నా అడవిలో పడేసినా సరే అన్నం దొరకడం కూడా గొప్ప యోగము. సో కాబట్టి వీళ్ళకి ఏమవుతుందంటే ఈ మృష్టాన్న భోజనము అనేటటువంటిది వీళ్ళకి లభిస్తుంది కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి ఈ యొక్క పనులు కూడా కాస్త బ్రహ్మాండంగా వెళ్ళడము అనేటటువంటివి జరుగుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
So this is good for కర్కాటక రాశి. అండ్ సింహరాశి వారికి వచ్చేసరికి ఆల్రెడీ సింహరాశి వారిని సప్తమ రాహువు, అష్టమ శని పీడిస్తోంది.
శని. హ్మ్.
అలాగే ఈ గురువు మనకి లాభస్థానంలో ఉన్నాడు చక్కగా గురువు మిథున రాశిలో ఉన్నప్పుడు.
ఓకే. ఆ! హ్మ్.
కానీ ఈ గురుడు యొక్క అతిచారం వలన అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఎయిటీన్త్ వరకు గురు బలం తగ్గిపోయింది.
హ్మ్.
తగ్గిపోయి వీళ్ళు ఇప్పుడు ఏమాత్రం షూరిటీలు, సంతకాలు ఇవన్నీ కూడా చేసినట్లయితే వాళ్ళందరూ కూడా తప్పకుండా ఇరుక్కుపోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
హ్మ్.
వీళ్ళు పోలీస్ కేసుల్లోనూ కోర్టుల చుట్టూ తిరగాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది.
హ్మ్.
సో కర్కాటక రాశి వారికి ఆదాయపరంగా మనకేమి బాగు బాగుంటుంది, డబ్బుల పరంగా ఏమీ ఎఫెక్ట్ ఉండదు.
హ్మ్.
కానీ ఈ షూరిటీలు, అజాగ్రత్తలు, ఫ్రెండ్షిప్లు ఇవి బాగా ఎక్కువైపోయి oh my friend, friends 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 అంటూ ఫ్రెండ్స్ జీవనం, తల్లిదండ్రుల్ని కేర్ చేయకుండా ఫ్రెండ్సే నా జీవితం, ఫ్రెండ్సే నా ఇదనేటటువంటి వాళ్ళు బిల్డప్లు ఇచ్చేవాళ్ళు ఉంటారు.
అవి చూసుకోవాలి. ఓకే.
అటువంటి వాళ్ళు షూరిటీలు సంతకాలు పెడితే సరిపోద్ది వీళ్ళకి, మొత్తం వెళ్ళిపోతారనమాట.
ఓహ్! ఓకే.
ఈ విధంగా ఈ యొక్క సింహరాశి వారికి ఉంటుంది.
హ్మ్.
ఇకపోతే కన్యా రాశి వారికి the best period అనమాట. కన్యా రాశి వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా కొట్టుకు చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్.
అండ్ వీళ్ళకి ఆదాయాలు కూడా విషయంలో కూడా వాళ్ళకి కొంచెం డల్గా ఉన్నటువంటి వాళ్ళకి ఈ యొక్క గురుడి యొక్క అతిచారం వలన వీళ్ళకి లాభగురుడై ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి, కాపరాలు చక్కబడతాయి, కీర్తి ప్రతిష్టలు బ్రహ్మాండంగా వస్తాయి వీళ్ళకి.
హ్మ్. హ్మ్. ఓహ్! ఆ!
ఎక్కడికి వెళ్ళినా సరే రండి గురువుగారు అని చెప్పి, రండి అని చెప్పి మంచిగా బ్రహ్మాండంగా మంగళవాయిద్యాలతో వీళ్ళని ఆహ్వానిస్తారు, సన్నాయిలతో.
హ్మ్. అదే.
ఆ విధంగా అత్యంత లాభ పొందిన వాళ్ళు ఎవరు? కన్యారాశి వాళ్ళు లాభ పొందుతున్నారు
కన్యా రాశి. ఓహో! అయితే వీళ్ళు అదృష్ట రాశిగా చెప్పుకోవచ్చు ఈ టైంలో.
చెప్పుకోవచ్చు చెప్పుకోవచ్చు.
హ్మ్.
నెక్స్ట్ ఇక తులారాశి వారు. ఈ తులారాశి వారికి మనకి మొన్నటిదాకా కూడా భాగ్యములో ఉన్నటువంటి ఈ యొక్క గురుడు అనేకమైనటువంటి లాభాలు ఇచ్చాడు.
హ్మ్.
కోర్టు కేసుల్ని బెంచ్ మీద వరకు లాక్కొచ్చాడు, దగ్గర దగ్గరగా డబ్బులు పుష్కలంగా ఇప్పించాడు, కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చాడు, శత్రుపీడలను పోగొట్టాడు.
హ్మ్. ఆ!
మరి ఈ అతిచారం వలన అన్ని లాభాలు ఇస్తాడు, కానీ డాంబికమైనటువంటి ఆచారాలను కూడా ఇస్తాడు.
ఓకే.
అంటే చేసే పని తక్కువ, పొగ గొప్పలు ఎక్కువ చెప్పుకుంటారు చూడు.
ఆ!
అవు నేను చాలా కష్టపడిపోయాను, నేను చాలా కష్టపడి కష్టపడకపోతే డ్యూటీ ఎవరు చేస్తారు? They have to work.
అదేగా. అవును.
అందువలన ఇప్పుడు స్టూడెంట్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, స్టూడెంట్ నేను చదవలేకపోతున్నాను, నేను చాలా కష్టపడిపోతున్నాను, పది నిమిషాలు చదువుతాడు వాడు.
హ్మ్.
టీచర్ ఒక ఆవిడ ఏం చేశారంటే, సురేఖ మేడం అని ఒక పెద్ద రిజిస్టర్ తీసి, అరే నాయన చూడు, నేను మేము టీచర్స్ అయ్యుండి మొత్తం మేము లెసన్ ప్లాన్లో తయారు చేసుకుని ఎంత కష్టపడి చదువుతున్నాం, నువ్వేంట్రా టెన్ మినిట్స్ చదువుతున్నావు, ఏంటి నీకు ఫిజిక్స్లో బార్డర్లో వచ్చినాయి థర్టీన్ మార్క్స్, కెమిస్ట్రీలో థర్టీన్ వచ్చినాయి అని చాలాసార్లు చెప్పింది.
అవును. <chuckles> అవును.
వాడు వెంటలా.
ఆ! హ్మ్.
అప్పుడు ఏం జరిగిందో తెలుసా, ఏమందో తెలుసా, అసలు ఫాల్ట్ నీదా, నేను క్లాస్ టీచర్ని, ఫాల్ట్ నీదా లేదా నీ కెమిస్ట్రీ టీచర్దా? ఆవిడ నా ఫ్రెండే, నేను ఆవిడ చెప్తాను నువ్వు సరిగ్గా పాఠం చెప్పు అని అనగానే వీడికి పాస్ పడిపోయింది.
హ్మ్. హ్మ్.
అయిపోయి నిజంగా చెప్పుద్దామా ఆ టీచర్ నన్ను తంతది అని, లేదా నెక్స్ట్ డోస్ పెంచింది ఆవిడ. నెక్స్ట్ డోస్ ఏం పెంచింది, ప్రిన్సిపల్ మేడంకి కంప్లైంట్ చేస్తాను, నేను క్లాస్ టీచర్ కాబట్టి నా హక్కు ఉంది, సబ్జెక్ట్ టీచర్ సరిగ్గా చెప్పట్లేదని అనగానే వీడు ఆ రోజు నుంచి ఆ స్టూడెంట్ రోజు రాత్రి పన్నెండు గంటలకు పుస్తకాలు తీసి చదువుతున్నాడు.
హ్మ్. అదే. హ్మ్. ఓకే.
అంటే అంత తెలివితేటలు ఈ తులారాశి వారికి వస్తాయి.
ఓహ్!
ఈ గురు ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది.
ఇప్పుడు.
ఇప్పుడు అతిచారం వల్ల డాంబికమైన ఆచారం అయినా కూడా డబ్బు వస్తుంది, హోదా వస్తుంది, ఉద్యోగాల్లో బాధ్యత వస్తుంది, ఇవన్నీ వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
లేకపోతే నెక్స్ట్ వృశ్చిక రాశి అమ్మ.
హ్మ్. ఆ!
వృశ్చిక రాశి వారికి మనకి అష్టమంలో ఉన్నటువంటి గురువు, అసలు వీళ్ళంతా మంచోళ్ళతో స్నేహం మానేశారు వృశ్చిక రాశి వాళ్ళు.
ఆ!
పిచ్చి పిచ్చి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడం మొదలెట్టారు.
ఓకే.
అష్టమ గురుడు అంటే అంతే, అప్పులు తగ్గిప్పించేస్తారు.
ఆహా!
ఈ ఇంకా రేపు మే పద్నాలుగు వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు అలాగే ఉంటారు వాళ్ళు.
హ్మ్.
అలాంటిది లక్కీగా ఈ గురువు యొక్క అతిచారం వలన వీళ్ళకి ఈ టైంలో మంచి ఆలోచన వచ్చేస్తుంది.
హ్మ్. ఆహా!
వచ్చేసి వీళ్ళు ఏం చేస్తారు, చెడ్డవాళ్ళతో పిచ్చోళ్ళతో దోస్తానా మానేసి మంచోళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే ఇంక ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి.
అంతే. అవును.
అలాగే డబ్బులు కూడా పుష్కలంగా వస్తాయి.
ఓకే. ఆ!
వీళ్ళ భర్తల తరపు డబ్బులు, అలాగే భార్యల తరపు డబ్బులు, అలాగే అత్తగారులు ఇస్తానన్న ప్రామిసులు ఇరవై సంవత్సరాలు లాంగ్ లాంగ్ ఎగో మా అత్తగారు నాకు ఒక ఉంగరం పెడతానంది, బైక్ పెడతానంది, ఇంతవరకు పెట్టలేదు అని వడ్డీలు చక్రవడ్డీలు వేసుకునే వాళ్ళు ఉంటారు అల్లుళ్ళు.
ఓహ్! ఓకే. <chuckles> అది. హ్మ్. అవును.
అవన్నీ కూడా వసూలు అయిపోతాయి అన్నమాట.
ఓకే. ఓకే. ఆ!
కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి ద బ్రహ్మాండంగా ఉంది.
బావుంటుంది. ఓకే.
అర్ధాష్టమ రాహువు, పంచమ శని ఉన్నప్పటికీ కూడా గురువు డామినేట్ చేసి మంచి స్థానంలోకి తీసుకెళ్తాడు.
హ్మ్.
నౌ ఇకపోతే కుంభ ఇది ధనుస్సు రాశి.
హ్మ్.
ఈ ధనుసు రాశి వాళ్ళకి బాగుండలేదు అసలే.
ధనుసు రాశి. ఓకే.
పాపం ధనుసు రాశి వాళ్ళు ఏమంటే మేము కోట్ల రూపాయలు కోట్లు కోట్లు అప్పులు తెచ్చి బిజినెస్లు పెట్టామండి, బిల్డింగ్లు కడుతున్నాం, కానీ ఎవడో కొంటలేదండి, రియల్ ఎస్టేట్ చేసి వెంచర్లు ఇస్తున్నామండి, కొంటలేదండి అని మాదన పడేటటువంటి వాళ్ళందరికీ కూడా గురుడు సప్తమ స్థానంలోకి వచ్చి గురు దృష్టి ఉండి శుభమైనటువంటి బ్యాడ్ హ్యాబిట్స్, తాగుడు, గీగుడు, మందు, సిగరెట్లు అన్నీ మానిపడేస్తారు.
హ్మ్. హ్మ్.
మంచి మానేసి బ్రహ్మాండమైనటువంటి రుజు ప్రవర్తనలో ముందు గుర్రబండి మీద వెళ్తున్నారు. ఎటువంటి వాళ్ళకి ఈ అతిచారం గురుడు కొంచెం ముందుకు వెళ్ళిపోవడం వల్ల కొంచెం బ్రేక్ పడుతుంది.
హ్మ్.
అష్టమ గురుడు అయ్యాడు, పనులు లేటుగా అవుతూ ఉంటాయి, బిల్స్ గవర్నమెంట్ బిల్స్ శాంక్షన్ అవ్వాల్సినటువంటివి ఆగుతూ ఉంటాయి.
హ్మ్.
అండ్ నెక్స్ట్ ఏంటంటే అప్పులు బ్రహ్మాండంగా పుడతాయి, ఇంకా కొత్త అప్పులు.
ఓకే. ఆ!
నా శిష్యుడు ఒక శిష్యుడు ఉన్నాడు, మా వాడు ఏడు వందల యాభై రూపాయల జీతం నుంచి బిల్డర్గా మారాడు, ఏడు వెయ్యి వంద కోట్లు సంపాదించాడు అని నేను చెప్పాను ఒక వీడియోలో.
ఆ! ఆ! హ్మ్.
చెప్పగానే అప్పుడు ఆ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా ఆ అబ్బాయి ఏమనుకోలేదు, ఎంత మంచోడో చూడు. ఏమన్నాడు, మా గురువు గారికి నా మీద ప్రేమ, మా శిష్యుడే వంద కోట్లు సంపాదించాడని గర్వంతో చెప్పాము. చెప్తే వంద కోట్లు నాకు బ్రహ్మాండంగా చేశారు మూర్తి గారు, నాకు నా దగ్గర వంద కోట్లు ఉన్నాయని ఉన్నా లేకపోయినా అందరూ కూడా నాకు అప్పులు ఇచ్చేస్తున్నారు, నేను అడిగిన దానికల్లా వ్యాపారానికి రొటేషన్ పనికి వస్తుంది అన్నాడు.
హ్మ్. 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 <laughs>
అలా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు అప్పులు బాగా వస్తాయి,
ఓకే. ఆ! ఓహో! ఆ!
సంపాదన తగ్గుతుందన్నమాట, బట్ అప్పులు బాగా వస్తాయి.
అర్థమైంది. హ్మ్. ఓకే.
ఇకపోతే మకర రాశికి వచ్చాం.
హ్మ్.
ఈ మకర రాశి వాళ్ళకి రా రా బొమ్మాళి రా నిన్ను వదలా అంటూ కేతు సుసైడ్ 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 అని డిస్కరేజింగ్గా డిప్రెషన్లోకి తోసేస్తుంది ఇప్పుడు అష్టమ కేతు.
ఓకే. ఆహా! ఓకే. హ్మ్.
ఈ దాంట్లో అష్టమ కేతువుతో బాధపడుతున్నాడు కదా, ఒక పక్క షష్టమ గురుడు.
హ్మ్. హ్మ్.
ఆ షష్ఠ గురుడు శత్రువులు ఎక్కువైపోయారు, కానీ ఏదో లాక్కొస్తున్నాడు బండి మనవాడు మకర రాశి వాళ్ళు ఇంతవరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్టోబర్ పద్దెనిమిది తర్వాత ఈ గురుడు అతిచారం వల్ల ఈ కష్టాలు పోయి ఈ బండి లాక్కు రావడం కాకుండా కొంచెం మంచిగా సునాయాసంగా వెళుతూ వాళ్ళ ఆలోచన విధానంలో కూడా తప్పులు చేస్తే, అరే మా ఆవిడ పాపం మంచిదే, నేను కేసులు పెట్టానే, గుడ్డిది పాపం రేచీకటని చెప్పి నాకు పెళ్ళి చెప్పకుండా చేసేసారు.
హ్మ్. హ్మ్.
చాలామంది ఆడపిల్లలకి, చాలామంది మా అమ్మాయిలు బీటెక్ చదివారని పెళ్లి చేసేస్తే, నువ్వు డిగ్రీ అదే ఏదో డిగ్రీ చదివి చేసేస్తే చేసేసుకుంటారు.
హ్మ్.
చేసుకున్న తర్వాత నువ్వు అబద్ధం చెప్పి చేసావు, నీ దగ్గర డిగ్రీ లేదు అని చెప్పేసి వేధించేటటువంటి మగవాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
ఉత్తుత్తు విడాకులు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే విడాకులు తీసుకుంటా నువ్వు మీ అమ్మ మీ నాన్నకు చెప్పుకో, నేను మా అమ్మ నాన్నకు చెప్పను, ఎవరికి తెలియదు సీక్రెట్, మనం అలా ఉన్నాం అనే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు. హ్మ్. హ్మ్. ఓకే.
అలాంటి బాధలన్నీ పటాపంచలు చేస్తూ ఈ మకర రాశి అరే పాపం రా రేచీకటి అమ్మాయి పాపం మనం ఏలుకుందాంలే అని ఆలోచన మార్పు వస్తుంది.
ఓకే. ఆహా!
కాబట్టి మకర రాశి వాళ్ళకి గురుగ్రహం వల్ల లాభాలు జరుగుతాయి.
లాభం. హ్మ్.
లేకపోతే కుంభరాశి వాళ్ళు, వీళ్ళు అసలే పాపం ఏలినాటి శనిలో ఉన్నామండి బాబు, మాకు డబ్బులు రావట్లేదు, పని లేదు అని అనుకున్న వాళ్ళకి రిలీఫ్గా ఈ గురుడు మిథున రాశిలోకి రావడం వల్ల మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి బ్రహ్మాండంగా వీళ్ళు మంచిగా అయిపోయారు.
హ్మ్. ఆహా!
సంపాదనలు వస్తున్నాయి, ఇన్కమ్స్ పెరిగినాయి, ఖర్చులు పెరుగుతా అవన్నీ కేర్ చేయరు, ఇప్పుడు ఇన్కమ్స్ బాగా పెరిగినాయి.
ఓకే. హ్మ్.
అటువంటి వాళ్ళకి వన్ ఇయర్ అని వాళ్ళు ప్రణాళికలు వేసుకుంటే మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి మళ్ళీ మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు బ్రహ్మాండంగా ఉంది అని బడ్జెట్లు వేసుకుంటే వీళ్ళ ఆలోచనలన్నింటిని అప్సెట్ చేస్తూ తల క్రిందులు చేస్తూ వీళ్ళ ఆలోచనల్ని గురుడు అతిచారం తొందరపడి ఆరో ఇంట్లోకి వచ్చాడు.
హ్మ్. ఓకే.
దీనివల్ల ఏమవుతుంది, శత్రు బాధ పోతుంది కానీ కొంచెం అప్పుల బాధ పెరుగుతుందని గుండె దడదడా దడదడా కొట్టుకుంటుంది కుంభరాశి వాళ్ళందరికీ.
ఓకే.
అంత భయపడాల్సిన పని లేదు.
హ్మ్.
అష్టమ గురుడు కూడా మేలు చేస్తాడు.
ఓకే.
ఆరోగ్యం ఏమైనా ఇప్పుడు ఏమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే అవన్నీ కూడా తీసేస్తాడు.
ఓకే.
ఎవరైనా శత్రువులు వాళ్ళు ఉంటే వాళ్ళని తోలు తీసేస్తాడు.
ఆహా!
ముఖ్యంగా అమ్మ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ రాశి ఫలాలు చెప్పేటప్పుడు అందరూ కూడా డ బాగుంది అంటే డబ్బులు క్యాలిక్యులేషన్ వేసుకుంటారు, బాగాలేదు అంటే డబ్బులు రావని క్యాలిక్యులేషన్ వేసుకుంటారు.
ఆ!
అలా కాదు, మనకు పక్షవాతాలు రాకుండా చక్కగా ఆరోగ్యంగా ఉంచడం, అన్ని రకాలుగా చూసుకోవాలి.
ఓకే. ఆ! అన్ని రకాలుగా. హ్మ్.
అది నేర్పట్లేదు ఇప్పుడు మన జ్యోతిష్కులు.
హ్మ్. అవును. అవును.
దానివల్ల ఈ రాశి ఫలాలు చెప్పే వాళ్ళని పచ్చి బూతులు కూడా కామెంట్ల కింద పెడుతున్నారు.
ఓకే. ఆ!
ఇది కారణం, ప్రజల తప్పు కాదు, మనం చెప్పేవాళ్ళ తప్పు. నెక్స్ట్ ఇక ఆఖరిగా మన మీనరాశి.
మీనరాశి. హ్మ్.
మీనరాశి ఏలినాటి శని జరుగుతుంది. మీనరాశి వారికి అతిచారం వల్ల అద్భుతంగా ఉంటుంది, డబ్బులు పిచ్చ పిచ్చగా వస్తాయి.
ఓకే.
అండ్ అసలే అప్పుల బాధలో ఉండి అయ్యో నేను లాటరీలు వేసానే, అయ్యో నేను ఏదో చేశానే అని బాధపడేటటువంటి మీనరాశి వాళ్ళు, విదేశాలకు వెళ్తున్నాను, నేను వెళ్ళలేకపోతున్నానే, ఎందుకో నాకు పనులకు అడ్డు రావట్లేదు, నాకు ఛాన్సెస్ రావట్లేదు, సినిమాలో ఛాన్సెస్ రావట్లేదు, పిలక పెంచుకున్నాను పిలక పెరిగిపోయింది కానీ నాకు సినిమాల్లో ఛాన్సెస్ రావట్లేదు అని బాధపడేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరి యొక్క ఆలోచనల్ని తల క్రిందులు చేస్తూ గురుడు సూపర్ ఫాస్ట్గా వెళుతూ అతిచారంలోకి వెళ్ళి మీనరాశి వాళ్ళకి పరిపూర్ణమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తున్నాడమ్మ.
హ్మ్.
ఈ రకంగా ద్వాదశ రాశుల వారికి ఈ ఈ మనం చెప్పిన రాశుల వారికి అందరికీ ఇంతమందికి మంచి చేస్తాడు, ఇంతమందికి హాని చేస్తాడు, ఇంతమందికి యావరేజ్ చేస్తాడు.
ఓకే గురుగారు. ఎలా ఉంటుందో హా.
కానీ ఏ గ్రహాలు కూడా అందరికీ హాని చెయ్యవు, అది తెలుసుకోవాలి.
అంతే అంతే గురుగారు. ఓకే గురుగారు. సో విన్నారు కదా, గురుడు అతిచారం వల్ల ఏ రాశికి ఎలా ఉంటుందో గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు. ఇంకా మీకు ఏమైనా అనుమానాలు ఉన్నా లేకపోతే మీ పర్సనల్ చార్ట్ చెప్పించుకోవాలన్నా కూడా కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం.